ఎలా ఉంది బ్రో బూట్ కట్ బాలరాజు?
నీ లుంగి చూసి దిల్ రాజా ముందుకు వస్తాడు.
ఎలా ఉంది బ్రో బూట్ కట్ బాలరాజు?
అన్నా సినిమా మామూలుగా లేదా అన్నా? ఆ సినిమా చూస్తుంటే నా ప్రేమ గుర్తుకొస్తుందా? ఇట్లా చూసిన నాన్న నాన్న ఒక లవ్ స్టోరీ కోసం ఎంత తెలియదు. సినిమా మామూలుగా లేదు. సినిమా కూడా బాగాలేదనుకో చెప్పు వేసుకొని కొడతానా. నీ మామూలుగా లేదన్నా సోయాలన్నా రెండు వేల ఇరవై నాలుగులో నాలుగో సినిమా హిట్ కొట్టింది అంతే. మూడు సినిమాలు ఒక ఎత్తు, ఇదో సినిమా ఒక ఎత్తు అన్నా. జై సోహెల్ అన్న. కింద మీద ఓపు సోహెల్ అన్న తోపు.
సినిమాలో మీకు నచ్చిన సీన్లు ఏంటి ఎక్కువ?
అన్న మామూలుగా ఏమన్నా ఒక్కొక్క సీన్ గూప్స్ బంప్స్ అంతే.
ఆ.
ఫ్యామిలీతో చూడొచ్చు. ఎలాంటి ఎలాంటి సీన్ లేవు, మామూలుగా లేవు. ఫ్యామిలీ ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దల దాకా సినిమా చూడొచ్చు అన్న అంతే.
లవ్ స్టోరీ, లవ్ స్టోరీ ఎలా ఉంది?
లవ్ స్టోరీ మామూలుగా లేదన్న అంతే.
నీ గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది?
నా నా గుండె వెయ్యి సార్లు కొట్టుకుంటుంది అన్న, డెబ్బై లక్షలు కాదు. మామూలుగా లేదన్న. వెయ్యి సార్లు కొట్టుకుంటుంది గుండె. ఇంకో హార్ట్ అటాక్ కూడా రాదన్న సినిమా చూస్తే.
అన్నా నీళ్ళేనా ఎవడన్నా పాపం పాపం మామిడికి.
Bootcut Balaraju
super cinema bro. Family తోటి వచ్చి ప్రతి ఒక్కరు థియేటర్లో సినిమా చూడాలి. ఆ, సినిమాలో వచ్చేసి లవ్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, చాలా నీట్గా ఉన్నది.
సినిమాలో లేదంటే ఏది లేదు బ్రో.
సో సినిమా అంటే ఏం లేదు, ప్రతి ఒక్కరు యువత అయినా ఫ్యామిలీ అయినా థియేటర్లోకి వచ్చి చూడండి.
ప్రతి ఒక్కటి ఉన్నది.
ఓటీటీ కోసం వెయిట్ చేయకండి.
సునీల్ గారి కామెడీ ఎలా అనిపించింది అన్న?
ఆ బ్రో సూపర్ ఉన్నది బ్రో, అల్టిమేట్ ఉన్నది.
సునీల్ ఇంద్రజ గారి యాక్టింగ్, ఇంద్రజ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అరే వేరే లెవెల్ బ్రో. ఆమె గురించి చెప్పాలంటే ఒక్క వడ్డు సరిపోదు.
ఆ.
నెక్స్ట్ శివగామి.
నెక్స్ట్ అందరు బాగున్నారు. అందరికన్నా మన సోహెల్ అన్న ఇరగదీసిండు బ్రో.
కామెడీ టైమింగ్ ఎలా ఉంది?
సూపర్.
కామెడీ టైమింగ్ ఎలా ఉంది?
అసలు టైమింగ్ ఉంటే సు- సోహెల్ అన్నది సూపర్ హీరో అవుతాడు ఫ్యూచర్లో సోహెల్ అన్న. జై సోహెల్ అన్న.
సినిమా మొత్తంలో మీకు నచ్చిన సీన్లు ఏంటి?
సోహెల్ అన్న కామెడీ టైమింగ్, డాన్స్, డాన్స్
ఆ ఒక్క బ్రో నీకు రెండు కళ్ళల్లో ఏది నచ్చిందంటే ఏం చెప్తావు బ్రో? నాకు సినిమా మొత్తం నచ్చింది బ్రో.
ఫైవ్, ఫైవ్ రేటింగ్ అందిస్తారు.
పైకి రేటింగ్ బ్రో, హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తాను నేను.
నేను హండ్రెడ్ కన్నా ఎక్కువ ఇస్తా బ్రో.
ఎలా ఉంది బ్రో మూవీ?
దయచేసి అందరూ ఫ్యామిలీతో కలిసి వెళ్ళండి, మీకు ఎక్కడ కూడా బోరు కొట్టదు. అన్నకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బ్లాక్ బాస్టర్ మూవీ. జై సోహెల్ అన్న, జై జై సోహెల్ అన్న.
ఇలాంటి బ్లాక్ బాస్టర్ చాలా పడాలని అన్న కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరు మీరు ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు. మనసు చంపుకొనైనా బతుకు కానీ, మనసు చంపుకొనైనా బతుకుతా కానీ మాట తప్పను బ్రో.
బ్రో ఆస్తులు లేకున్నా పర్లేదు, ఆస్తులు దోస్తులని బతికినాం బ్రో మేము. ఇలాంటి సినిమా బ్రో.
సినిమా చాలా చాలా బాగుంది. బూట్కట్ బాలరాజు థియేటర్స్లోనే చూడండి. సోహెల్ భాయ్ని సపోర్ట్ చేయండి. చిన్న సినిమా, ఓటీటీ కోసం వెయిట్ చేయకుండా థియేటర్స్లో చూడండి. మంచి ఎంటర్టైనర్. ఇప్పుడే సినిమా చూసి వచ్చిన, సో చాలా చాలా బాగుంది. ఫ్యామిలీతో వెళ్ళి ఇంటిల్లి బాధ వెళ్ళి చూడొచ్చు. సో యంగ్స్టర్స్ కానీ ఫ్యామిలీస్ కానీ పక్కా వెళ్ళి చూడండి. కామెడీ చాలా బాగుంది, ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది.
అన్న
So it's a very feel good film. So ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఓన్లీ థియేటర్స్లోనే చూడండి. చిన్న సినిమాని బ్రతికించండి. Thank you.
మీరు ఈ మూవీ ఈ
అంటే కామెడీ ఎమోషన్ కామెడీ చాలా ఉంది అంటున్నారు అన్న సినిమాలో సో దాని
ఎమోషన్ కామెడీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. మెయిన్లీ సోహెల్ బాయ్ టైమింగ్ కానీ సోహెల్ యాక్టింగ్ కానీ సో ఆయన షోల్డర్ మీద తీసుకెళ్ళిండు సినిమాని.
yes
సో సినిమా మొత్తం ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ మీరు without any like lag కానీ వితౌట్ ఎనీ బోర్ చూడగలుగుతారు సినిమా.
one man show
సో అదైతే హండ్రెడ్ పర్సెంట్. చిన్న ఒక్క ప్లేస్లో కూడా నాకు ఎక్కడ బోర్ కొట్టలేదు. సినిమా చాలా మంచి నీట్గా క్లీన్గా రన్ అయ్యి వెళ్ళిపోయింది ముందుకి. సో సినిమా అందరు వెళ్ళి థియేటర్స్లో చూడండి you will enjoy it for sure సాంగ్స్ చాలా బాగున్నాయి.
అన్న, ఈ మూవీకి మీరు సప
సో భీమ్స్ బాయ్ కూడా ఇరగదీసిండు మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంది. సో మంచి ఒక రూరల్ బ్యాక్ డ్రాప్ లో తీసుకొని తీసిన సబ్జెక్ట్ చాలా చాలా బాగుంది సినిమా. సో ఈ రీసెంట్ టైమ్స్ లో మంచి ఎంటర్టైనర్, జనాలకి మంచి రిలీఫ్, వెళ్ళి వాళ్ళు వెళ్ళి సో మూవీ చూడాలి. అండ్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి గ్యారంటీ.
అన్న, ఈ మూవీకి మీరు సపోర్ట్ చేశారంట టికెట్స్ కొని?
నేను హండ్రెడ్ టికెట్ సోహెల్ బాయ్కి ఇచ్చిన. సో కొంచెంమంది ఎఫోర్డ్ చేయలేరు, స్టూడెంట్స్ కానీ లైక్ యంగ్ స్టూడెంట్స్ కానీ కొంచెంమంది వేరే పీపుల్ కానీ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి హండ్రెడ్ టికెట్స్ నా తరపున ఇచ్చిన. సో ఇట్లా ఎఫోర్డ్ చేయగలిగే వాళ్ళు ఇంకో ఐదు టికెట్లు కానీ పది టికెట్లు కానీ అట్లా ఇవ్వండి ఇంకా. సో ప్రమోట్ చేయండి సినిమాని, ఎందుకంటే చిన్న సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ప్రమోషనల్ బడ్జెట్ ఉండదు. సో అందరిలోకి తీసుకెళ్ళడం అంత డబ్బు పెట్టి కుదరదు. సో ఏదో రకంగా ఒక హెల్ప్ అయితే చేయాలి మనం ఒకళ్ళకొకళ్ళకి. సో యాజ్ సోహెల్ బాయ్ చాలా మంచోడు అండ్ చాలా మంచి సపోర్టివ్గా ఉంటాడు ప్రతి ఒక్కళ్ళకి. అట్లనే సోహెల్ బాయ్ని కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కళ్ళని కోరుకుంటున్నాను.
అన్న.
ఇండస్ట్రీలో ఒక మంచి హీరోగా నిలబెట్టాలి మన సోహెల్ బాయ్ని. సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అండ్ మోర్ ఓవర్ అన్నిటికంటే ముఖ్యంగా మూవీ చాలా బాగుంది ఫస్ట్. సో మూవీ చాలా చాలా బాగుంది, మీరు వెళ్ళి అది చూడండి.
అన్న one word about bootcut Balaraju అంటే ఏం చెప్తారు?
టూ అవర్స్ మంచి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. వన్ వర్డ్ అంటే మంచి clean entertainer so go with your family and watch it in theatres thank you.
okay bro thank you.
Okay thanks.
పడినట్టేనా సోహెల్ కిట్ పడినట్టేనా
అది హిట్ పడినట్టే అంటే అది జనాల చేతిలో ఉంటుంది. నాకైతే సోహెల్ గారి యాక్టింగ్ చాలా ఎనర్జెటిక్ చాలా బాగుంది.
మీకు ఎలా అనిపించింది?